యేసయ్యతో స్నేహం ఎంతో మాధుర్యమే, నిజమైన స్నేహితుడే ఈ భువిలో. యేసయ్యతో స్నేహం.
Praise lord. దేవునికి మహిమ కలుగును గాక. వీక్షిస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. మీరందరూ బాగున్నారని అభిలాషిస్తున్నాం. ఈరోజు మన యొక్క ధ్యానార్థమైన వాక్యం ఏంటంటే ఆది కాండము నలభై తొమ్మిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని చదువుకుందాం. ఆది కాండము నలభై తొమ్మిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. యోసేపు ఫలించెడి ఒక కొమ్మ, ఊట యొద్ద ఫలించెడి కొమ్మ, దాని రెమ్మలు గోడ మీదకెక్కి వ్యాపించును అని రాయబడ్డది. ప్రియులారా, యోసేపు ఫలించే ఒక కొమ్మగా ఉన్నాడు. తన తండ్రి తన పన్నెండు మంది కుమారులను ఒక్కొక్కరిని ఒక్కొక్క రీతిగా దీవిస్తూ ఉన్నాడు. కానీ యోసేపు దగ్గరికి వచ్చేసరికి యోసేపు ఫలించేడి ఒక కొమ్మ అన్నాడు. అతడు ఎక్కడ ఉంటే ఫలిస్తున్నాడు అంటే ఊట యొద్ద ఉండి ఫలిస్తూ ఉన్నాడు. బైబిల్లో నాలుగు విధమైన ఊటలను గురించి రాయబడ్డది. ఒక ఊట సంతోషానికి సాదృశ్యంగా రాయబడ్డది. కీర్తనకర్త అంటాడు, నా ఊటలన్నీ నీ అందే ఉన్నవి అని వారు సంతోషించుచు సీయోనుకు వచ్చెదరు అని రాయబడ్డది. అంటే ఊట యొక్క మొదటి అర్థము సంతోషము. రెండవ అర్థము ఊట అనగా పరిశుద్ధాత్మ అభిషేకానికి సాదృశ్యం. ఈరోజు యోసేపు ఊట యొద్ద ఉండి అతడు ఫలించే కొమ్మగా ఉన్నాడు అనే అంశాన్ని మనం నేర్చుకుందాం. నీ జీవితంలోనూ నా జీవితంలోనూ మనము ఫలించే వారంగా ఉండాలి అంటే ఊట అనే అనుభవంలోకి రావాలి. ఊట అనగా మరొక భాగం ఏంటంటే పరిశుద్ధుల సహవాసము లేదా దేవుని సన్నిధి. ఒక మనిషి ఈ ఊట అనే సహవాసంలోకి వచ్చినట్లయితే, ఊట అనే నడిపింపులోకి వచ్చినట్లయితే ఆ మనుషుడు ఫలిస్తూ ఉంటాడు. మామూలుగా యోసేపును తన తండ్రి అతడు ఒక కొమ్మ, ఎలాంటి కొమ్మ అంటే ఫలించేది ఒక కొమ్మ అన్నాడు. ఎండిపోయే కొమ్మ కాదు. ఫలించడం, అభివృద్ధిలోకి రావడం. ఈనాడు అనేకులు వారి వారి జీవితాల్లో ఎండిపోయిన వారిగా ఉంటున్నారు. ఎండిపోవడం అనగా శాపము, వ్యాధులు, బాధలు, కష్టాలు అనేకులని కృంగజేస్తూ ఉన్నాయి. అందువలన వారి జీవితాల్లో వారు ఫలించే స్థితిలో లేరు, ఎండిపోయిన స్థితిలో ఉంటారు. కానీ ఈరోజు మనం కూడా యోసేపులాగా ఫలించే అనుభవంలోకి రావాలి. యోహాను రాసిన సువార్త పదిహేనవ అధ్యాయము ఐదు ఆరు వచనాల్లో ఏం రాయబడ్డదంటే, ఎవడు నాయందు నిలిచి ఉంటాడో, నేను ఎవని అందైతే నిలిచి ఉంటానో వాడు బహుగా ఫలిస్తాడు. చూసారా? నీవు ఫలించాలంటే ప్రభువులో ఉండాలి. ప్రభువులో ఉంటే నువ్వు ఫలిస్తావు. ప్రభు సన్నిధానములో ఉంటే నువ్వు ఫలిస్తావు. అందుకే యోసేపు ఊట యొద్ద ఉన్నాడు. ఆ ఊట యొద్ద ఉన్నందువలన అతడు ఫలిస్తా ఉన్నాడంట. తర్వాత చూడండి, దాని రెమ్మలు గోడ మీదకి ఎక్కి వ్యాపిస్తా ఉన్నాయి. ఉదాహరణకి మనం మన ఇళ్లలో ఈ వర్షాకాలం రాగానే కొన్ని పాదులు పెడుతూ ఉంటాం. సోరపాదులని, చిక్కుడు పాదులని మొదలగును పెడుతుంటాం. ఓ సోరపాదును చూడండి, అది ఎదిగేటప్పుడు అది ఎదగడానికి కొన్ని పందిర్లు వేస్తారు. కానీ ఆ పందిర్ని దాటుకొని అది పైకి దూసుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. అలాగనే నువ్వు ఊట అను ఆ అనుభవంలో ఉంటే పందిరి లాంటి గోడ లాంటి ఎన్ని అడ్డొచ్చినా నువ్వు ఆత్మీయ జీవితంలో ముందుకు దూసుకొని వెళ్తుంటావు. ఇజ్రాయెల్ ప్రజలు కానానుకు వెళ్ళుటకు ముందు యెరికో వారికి అడ్డుగా ఉంది.
అయినప్పటికీ ఆ యెరికోను వారు కూల్చి మరీ ముందుకు వెళ్ళగలిగారు. అలాగే నీ ఆత్మీయ జీవితంలో నువ్వు ముందుకు సాగాలి. ఎందుకు ఈనాడు నువ్వు ఆత్మీయ జీవితంలో ముందుకు సాగలేకపోతున్నావు? ఎందుకు శోధనలు జయించలేకపోతున్నావు? ఎందుకు నీ ఆత్మీయ జీవితంలో వెనుకంజ వేస్తున్నావు? కారణం ఏంటంటే నువ్వు ఇంకా ఊట అనే అనుభవంలోకి రాలేదు. అంటే ఆయన సన్నిధికి నువ్వు రాలేకపోయావు. ఆయన సన్నిధిలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఎండిపోయిన నీ జీవితాన్ని ఆయన సన్నిధి చిగురింపజేస్తుంది. ఉదాహరణకు అన్నాను చూడండి. అన్నా జీవితంలో అన్నీ ఉన్నాయి, భర్త చేత ప్రేమించబడుతుంది, అన్నీ ఉన్నాయి, కానీ సంతానం లేదు. మానసికంగా కృంగిపోతుంది. అది చాలదన్నట్టుగా తన వైరియగు పెనిన్నా ప్రతిరోజు మాటలతో ఆమెను గాయపరుస్తూ ఉంది. ఒకరోజు ఆమె తాడో పేడో తెలుసుకోవాలనుకొని దేవుని సన్నిధికి వచ్చింది. నేను అంటాను, హన్నా దేవుని సన్నిధికి రావాలి అంటే ఒక పెనిన్నా కావాలి. పెనిన్నా లేకపోతే హన్నా దేవుని సన్నిధికి వచ్చేదా? అలాగే నీ జీవితంలో కొన్నిసార్లు నీ భర్త నీకు ఒక పెనినగా ఉండొచ్చు, నీ భార్య నీకు ఒక పెనినగా ఉండొచ్చు, నీ పిల్లలు నీకు ఒక పెనినగా ఉండొచ్చు. అప్పుడు ఆమె దేవుని సన్నిధికి వచ్చింది. కొన్నిసార్లు కొన్ని వ్యాధులు, కొన్ని సమస్యలు, కొన్ని కష్టాలు నిన్ను దేవుని సన్నిధికి నడిపిస్తాయి. హన్నా దేవుని సన్నిధికి వచ్చింది. ఎండిపోయిన ఆమె జీవితము చిగురించబడ్డది. అంటే దేవుని సన్నిధము, దేవుని సన్నిధానం నీ జీవితంలో ఎండిపోయిన నీ జీవితాన్ని చిగురింపజేస్తుంది. చీకటి జీవితంలో సంతోషాన్ని నింపుతుంది. కనుక హన్నా వచ్చేటప్పుడు మనోవేదంతో వచ్చిందట. కానీ తిరిగి వెళ్ళేటప్పుడు చూడండి ఎంత సంతోషంగా ఉందో. కనుక ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, యోసేపు ఊట యొద్ద ఉన్నాడు. చూడండి, కొన్ని చెట్లు వేసవి కాలం రాగానే ఎండిపోతూ ఉంటాయి. కారణం ఏంటంటే ఒక చెట్టుకు నీరు అనేది చాలా ప్రాముఖ్యం. నీరు లేకపోతే చెట్టు ఖచ్చితంగా ఎండిపోతూ ఉంటుంది. అలాగనే నీ ఆత్మీయ జీవితంలో నువ్వు ఫలించాలి అంటే దేవుని సన్నిధి నీకు కావాలి, పరిశుద్ధుల సహవాసం నీకు కావాలి. ఎప్పుడైతే నువ్వు ఈ పరిశుద్ధాత్మ అనే నడిపింపులో గనుక ఉంటావో అప్పుడు నువ్వు ఫలిస్తూ ఉంటావు. ఒకటో కీర్తన మూడో వచనంలో రాయబడిన మాటను చూడండి. వాడు జలముల యొద్ద నాటబడిన ఒక చెట్టు అని రాయబడ్డారు. చూడండి, ఒకటో కీర్తన మూడో వచనంలో వాడు అనగా ఒక మనిషి, is one person. ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అంటే నీవు నీటి ఊట యొద్దకు గనుక వచ్చినట్లయితే, పరిశుద్ధాత్మ నడిపింపులోకి నీవు వచ్చినట్లయితే, దేవుని యొక్క సన్నిధిలోకి నీవు వచ్చినట్లయితే నువ్వు ఎలాగుంటావో తెలుసా? ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నువ్వు ఉంటావు. అంటే ఎండిపోయే జీవితం నీలో ఉండదు, శాపము నీ జీవితంలో ఉండదు, దుఃఖము నీ జీవితంలో ఉండదు, నిత్య సంతోషము నీ జీవితంలో ఉంటుంది. అందుకే యోసేపు ఊట యొద్ద ఉన్నాడు. అందువలన అతడు ఫలించేవాడుగా ఉన్నాడు. యిర్మీయా గ్రంథము పదిహేడవ అధ్యాయము ఎనిమిదవ వచనం. యిర్మీయా గ్రంథము పదిహేడవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో కూడా వాడు జలముల యొద్ద నాటబడిన ఒక చెట్టు అని రాయబడ్డది. చూడండి, అదంట జలముల యొద్ద నాటబడ్డది గనక దాని వేళ్లను తన్ని ఆ నీటిని ఆస్వాదించుకుంటుంది. వర్షము కావాలని ఎదురు చూడదు, చింతనొందదు, కాపు మానదు అని రాయబడ్డది. కనుక నీవు కూడా దేవుని సన్నిధిలో ఉంటే ఎప్పుడూ దీవెనే. ఏ శ్రమ వచ్చినా, ఏ కష్టం వచ్చినా నువ్వు బాధపడవు. యోబు జీవితాన్ని చూడండి, ఎన్నో పోరాటాలు, ఎన్నో వ్యాధులు, ఎన్నో సమస్యలు. ఆయనను తన నిరీక్షణ చూడండి, నా విమోచకుడు సజీవుడు. ఇంకో మాట అంటాడు, నేను నడుచు ప్రతి మార్గమున యేసయ్యకు తెలుసు, ఆయన నన్ను శోధించిన పిమ్మట నేను సువర్ణము అని చెప్తున్నాడు. కనుక ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు ఫలించి ఒక కొమ్మగా ఉండాలి. అయితే పాత నిబంధన కాలంలో వారు ఫలి పచ్చగా ఫలించేవారుగా ఉన్నారు. యాభై రెండో కీర్తనలో దావీదు భక్తుడు కూడా అంటాడు, నేనైతే, అంటే వేరే ఎవరితో నాకు సంబంధం లేదు, నేనైతే నా దేవుని యొక్క మందిరంలో పచ్చటి ఒలివల కొమ్మ. ఈ ఒలివల చెట్టుకు చావు ఉండదు. పచ్చదనము అనగా ఆశీర్వాదము, సంతోషము, సమాధానం. పెద్దవాళ్ళు పిల్లల్ని దీవించేటప్పుడు పచ్చగా పది కాలాల పాటు హ్యాపీగా ఉండు నాయనా అని దీవిస్తారు. అంటే పచ్చదనం అనేది ఆశీర్వాదానికి, సంతోష సమాధానాలకి సాదృశ్యం.
అందుకే భక్తుడు నేను నా దేవుని సన్నిధిలో ఒక పచ్చటి ఒలివల చెట్టు. కనుక నీ జీవితంలో కూడా నూతన నిబంధన సంఘం పచ్చగా ఉన్నంత మాత్రాన చాలదు, కానీ మనలో ఫలాలు ఉండాలంట. ఇప్పుడు మీరు చూడండి, మార్కు రాసిన సువార్త పదకొండవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని కనుక మీరు చూస్తే అక్కడేం రాయబడ్డదంటే, యేసు ప్రభువారు బేతన్యా మార్గంలో వెళుతూ ఉన్నాడు. ఆయన మార్గంలో వెళుతున్నప్పుడు ఒక చెట్టు కనిపించింది. ఆ చెట్టు నీవే, ఆ చెట్టు నేనే. ఆయన దూరము నుండి ఆ చెట్టును చూశాడంట. ఆ చెట్టు చూస్తే పచ్చగా ఉంది. అయితే యేసయ్య ఆకలి కొని ఆ చెట్టు యొద్దకు వచ్చాడు. అది పళ్ళ సీజన్ కాదు. ఆయనను యేసయ్య ఉద్దేశం ఏంటంటే అందులో ఫలాలు ఉండాలి. సృష్టికర్త అయిన దేవునికి ఆకలేస్తుంది. సామెతల గ్రంథము పదో అధ్యాయంలో రాయబడ్డది, నీతిమంతుణ్ణి ఆయన ఆకలి కొననివ్వడు. అప్పుడు యేసు ప్రభువుకు కలిగిన ఆకలి ఏంటి? యోహాను రాసిన సువార్త నాలుగో అధ్యాయము ముప్పై నాలుగో వచనంలో ఆయన ఆకలి కొనిన సందర్భం కనిపిస్తుంది. శిష్యులు ఊర్లోకి వెళ్ళారు, భోంచేశారు, ఒక ప్యాకెట్ యేసయ్యకు తీసుకుని వచ్చారు. బోధకుడు ఈ ఆహారం తిను అన్నప్పుడు ఆయన అన్నాడు, దేవుని చిత్తము చేయుటయే నాకు ఆహారము, ఆయన పది పని తుదముట్టించుటే నాకు పానము అని సెలవిచ్చారు. యేసయ్య సేవ ఆకలితో ప్రారంభించాడు. నలభై దినాలు ఉపవాసం ఉండి సేవ ప్రారంభించాడు. ఆయన ముగింపు దాహంతో ముగించాడు. అయితే ఇక్కడ ఆ చెట్టును చూసి ఆకలితో ఆ చెట్టు యొద్దకు వచ్చాడట. అది సీజన్ కాకపోయినా ఆ చెట్టులో ఫలాలు ఉండాలి. ఆ చెట్టు నీవే. మేలు కలిగినప్పుడు నువ్వు దేవుని సన్నిధికి రావడం కాదు, ప్రతికూలతలోనూ అనుకూలతలో మాత్రమే కాదు, ప్రతికూలతలో కూడా నువ్వు దేవుని సన్నిధికి రావాలి. అందుకే యేసయ్య ఆకలిగా నా చెట్టు యొద్దకు వచ్చాడు. ఆ చెట్టు పచ్చగా ఉంది కానీ దానిలో ఫలాలు లేవు. ఏంటి ఆ ఫలాలు? గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని మీరు చూస్తే ఇక్కడ ఆత్మ ఫలము ఏమనగా, ఇక్కడ తొమ్మిది ఫలాలు వ్రాయబడ్డాయి. ఇవి మనకు బాగా తెలుసు. ఆత్మ ఫలం ఏమనగా ఇందులో ఒకటో తరగతిలో మనం ఫెయిల్ అయిపోతున్నాం. ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, ఇవన్నీ చదువుకుంటూ పోతాం. కానీ యేసయ్య ప్రేమలో ఉన్న ప్రత్యేకత ఏంటి? యేసయ్య ప్రేమ శత్రువును చూసి కూడా స్నేహితుడా అని పిలుస్తాడు.
శత్రువుల కొరకు మనం ప్రార్థన చేయమని చెప్పాడు, శత్రుల్ని ప్రేమించమని చెప్పాడు. కానీ మనము మనకు నచ్చిన వారినే మనం ప్రేమిస్తూ ఉంటాం. కానీ యేసయ్య ప్రేమ ఒక అద్భుతమైనటువంటి ప్రేమ. అందుకే ఈనాడు యేసయ్య ఆ చెట్టులాగా కనిపిస్తున్న ఈ యొద్దకు వచ్చి నీ యొద్ద ఏమైనా ఫలాలు దొరుకునేమో అని చూస్తున్నా. కానీ ఈనాడు ప్రజల దృష్టిలో ఫలాలు ప్రాముఖ్యం, కానీ ఫలాల కొరకు ప్రయాసపడట్లా, వరాలు కావాలని వెతుకుతున్నారు. ఫలాలు, ఈ ఫలాలు నీలో ఉంటే నువ్వు సంపూర్ణతలోకి వస్తావు, మహిమగల సింహాసనంలో ప్రభుతో పెళ్లి కుమార్తె సంఘముగాని ఉంటావు. కానీ చాలామంది ఏం చేస్తున్నారంటే వరాలు కావాలి. ఈ వరాల గురించి మీరు మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో చూస్తే వారు ఏమంటున్నారో తెలుసా? ప్రభు అంటున్నాడు, ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచువాడు పరలోక రాజ్యంలో ప్రవేశించడు, పరలోకమందున నా తండ్రి చిత్త ప్రకారము జరిగించువాడు అని ప్రభు చెప్తే వీరేమంటున్నారో తెలుసా? అయ్యా, నీ నామను మేము అద్భుతాలు చేయలేదా? నీ నామను మేము ప్రవచనం చేయలేదా? నీ నామను మేము దయ్యాలు ఎలగొట్టలేదా అని అంటే ప్రభు అంటాడు, అక్రమము చేయవారులారా. ఏమంటున్నాడు ప్రభు? అక్రమం చేస్తున్నారు. అంటే చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకోవడం. అంటే నీవు ప్రభు ఎదుట నిలబడాలంటే ఆయన ఆకలిగొని ఆ చెట్టు యొద్దకు వచ్చాడు. ఆకలిగొని ఆ చెట్టు యొద్దకు వచ్చినప్పుడు ఆ చెట్టులో ఏముండాలి? ఫలాలు ఉండాలి. మరి నీలో ఫలాలు ఉన్నాయా? లూకా రాసిన సువార్త పదమూడవ అధ్యాయము ఆరో వచనము నుండి ఎనిమిదో వచనం వరకు మీరు చదివితే ఈ ఉపమానంలో యేసయ్య ద్రాక్ష తోటలోకి వచ్చాడు. ఆ ద్రాక్ష తోటలోకి వచ్చి చూస్తూ ఉన్నాడు. ద్రాక్ష తోట అనగా దేవుని సంఘం, అనగా మనకొకరం. అయితే ఆయన దృష్టి ఒక్క చెట్టు మీద పడ్డది. ఆ చెట్టు పేరు అంజూరపు చెట్టు అని రాయబడ్డది. నేనంటాను, ఆ చెట్టు నీవే, ఆ చెట్టు నేనే. ఆ చెట్టును చూసి అక్కడ తోటమాలి ఉన్నాడు, దైవ సేవకుడు. ఆ తోటమాలి అనే సేవకుని పిలిచి, ఇదిగో మూడు సంవత్సరాలుగా నేను ఈ సంఘము ఈ తోటలోకి వస్తున్నా, ఈ చెట్టును నేను చూస్తున్నా, ఇది పచ్చగా ఉంది. అంటే మంచి ఉద్యోగం కలిగి, మంచి డబ్బులు కలిగి, భౌతికంగా ఏ లోపం లేకుండా సమృద్ధి కలిగిన జీవితంలో ఉన్నావు. కానీ ఆత్మీయ జీవితంలో నీలో ఫలాలు లేవు. అందుకే తోటమాలితో అంటున్నాడు, ఈ చెట్టును తీసిపడే అన్నాడు. కానీ తోటమాలి ఏమంటున్నాడు? అయ్యా, ఈ ఒక్క సంవత్సరం ఉండని, కలుపు మొక్కలు తీసేస్తా. ఈనాడు నీలో ఆత్మీయ ఫలాలు లేకుండా ఉండడానికి గల కారణం, ఆత్మీయ జీవితంలో నువ్వు ఎదగకుండా ఉండడానికి గల కారణం లోక స్నేహము, అన్య సహవాసము. ఆ కలుపు మొక్కలను తీసేస్తే నా చెట్టు ఎదుగుతుంది. అందుకే రైతులు పొలాల్లో విత్తనాలు వేసిన తర్వాత మొక్కలు వచ్చిన తర్వాత ఆ మొక్కలతో కలుపు మొక్కలు కూడా మొలుస్తుంటాయి. అప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే కూలీలను బట్టి ఆ కలుపంతా తీసేస్తారు. అప్పుడు ఆ చెట్టు ఎదుగుతుంది. ఆ చెట్టు ఎదగాలంటే కలుపు మొక్కలు తీసినంత మాత్రం చాలదు. దాని చుట్టూ చిన్న కొండి లాంటిది తవ్వుతాడు, దాంట్లో ఎరువు వేస్తాడు, దానికి నీళ్లు కడతాడు. ప్రియులారా, ఎరువు అనగా వాక్యం. వాక్యమని ఎరువు నీ జీవితంలో ఉండాలి. నీరు అనే ఒక అభిషేకం నీలో ఉండాలి. అప్పుడే నువ్వు ఫలిస్తావు. కనుక యోసేపు నీటి యొద్ద ఉన్నాడు. అందువల్ల ఏం జరిగిందో తెలుసా? అతడు ఫలిస్తూ ఉన్నాడు. అందుకే తన తండ్రి తన కుమారుని చూసి అంటున్నాడు, యోసేపు ఫలించెడి కొమ్మ, ఊట యొద్ద ఫలించే కొమ్మ, దాని రెమ్మలు గోడ మీదకెక్కి వ్యాపిస్తున్నాయి. కనుక మనం కూడా ఫలించేవారిగా ఉందాం, ఆత్మీయ జీవితంలో ఎదుగుదాం, ఫలాలు కలిగి ముందుకు సాగుదాం. అట్టి కృప ప్రభు మన అందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడైన తండ్రి, మహాగణుడా, యోసేపు ఫలించే కొమ్మగా మీరు మాకు సెలవిచ్చారు. మేము కూడా ఫలించాలి. అతడు ఫలించిన తదుపరి ఒక దినమున ఏ ప్రాంతంలో బానిసగా ఉన్నాడో అదే ప్రాంతంలో ఆహార మంత్రిగా కనిపిస్తున్నాడయ్యా. మేము కూడా ఒకరోజు మీ సింహాసనంలో మీతో ఉండడానికి మేము ఫలించాలి. మిమ్మల్ని అంటుకట్టబడి మీ అడుగుజాడల్లో నడవడానికి సహాయం చేయి. యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవునికి అన్యోన్య సహవాసం మనందరికీ ఇది మొదలుకొని ప్రభు రాకడ పర్యంతరం సదాకాలం తోడండి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్.
యేసయ్యతో స్నేహం ఎంతో మాధుర్యమే, నిజమైన స్నేహితుడే ఈ భువిలో.